నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పే చిన్న చిన్న టిప్స్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడైతే మనం మక్క రొట్టెని ప్రిపేర్ చేస్తున్నాము. మక్క రొట్టె పిండి కలిపే వీడియో అయితే స్కిప్ అయిపోయింది, అందుకని చెప్పేసి నేను చెప్పేస్తాను. మక్క పిండి ఉంటుంది కదా, అది ఒక గ్లాస్ తీసుకుంటే దానికి హాఫ్ వరకు వాటర్ తీసుకోవాలి. తీసుకొని ఒక బౌల్లో మనం వాటర్ వేసేసి బాగా మరిగించాలి. మరిగించేటప్పుడే మనం అందులోకి సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత అవి బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టేయాలి వాటర్ని. ఆ పక్కన ఉంచిన తర్వాత అందులోకి మనము మక్క పిండిని అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 5 to 10 minutes పక్కనే ఉంచేయాలి. ఎందుకు అని అంటే అది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనకి కొంచెం జిగటనేస్ అనేది వస్తుంది. అలా జిగట వచ్చినప్పుడు మనకి పిండి పీట మీద వేసి మనం రొట్టెని ప్రిపేర్ చేసేటప్పుడు మనకి పగుళ్ళు అనేది రాకుండా స్మూత్గా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే మనము పిండి వేస్తాం కదా పీట మీద, వేసిన తర్వాత ఈ చపాతి మనం ఏదైతే మక్క పిండి అయితే మనం రోల్గా చేసుకుంటాం కదా, ఆ ముద్దని పీట మీద పెట్టేసి పక్కన ఇంకొక బౌల్లో, చిన్న బౌల్లో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని అందులో డిప్ చేసుకుంటూ చపాతీ పిండి మీద మనం ఇలా ఇలా అంటూ ఉంటే మీకు పగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఎక్కడైనా విరిగినా ఏమైనా కానీ మనకి ఈ వాటర్ అనేది కంసిస్టెన్సీ మనం చూసుకుంటూ మనం ఇలా అంటూ ఉంటే అతుక్కుపోతుంది. మనకి చపాతీ అనేది మంచిగా నీట్గా వచ్చేస్తుంది. అయితే ఈ మక్క రొట్టె మన హెల్త్కి చాలా మంచిది, అదే తెలిసిన విషయమే. కానీ ఇంకొకటి ఏంటంటే ఇందులో మీకు తెలియని విషయం ఏంటి అని అంటే, ఈ మక్క రొట్టె మనకి నైట్ తిన్నామనుకోండి ఫ్రీ మోషన్ అనేది అవుతుంది. అలాగే పైల్స్న వాళ్ళకి ఈ మక్క రొట్టె చాలా మంచిదండి. ఎందుకు అని అంటే వాళ్ళకి అసలు ఫ్రీ మోషన్ అనేది ఉండదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ మక్క రొట్టె చాలా మంచిది. ఇందులోకి కాంబినేషన్ ఏ కర్రీ బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తున్నారా? అయితే అందులోకి ఎల్లిపాయ కారం, బాగా ఉల్లిపాయలు కోసి, బాగా అంటే బాగా అంటే బాగా కాదు, కొన్ని ఉల్లిపాయలు కోసేసి ఆ తర్వాత టమాటాలు కూడా ఒక 2-3 వేసేసి పచ్చిమిర్చి వేసేసి మనం పప్పు చేసుకుంటే పెసరపప్పు సూపర్గా ఉంటుంది దీనికి కాంబినేషన్. ఒకవేళ నాన్ వెజ్ తినే వాళ్ళైతే వాళ్ళకి చికెన్ సూప్, మటన్ సూప్ ఇలాంటి సూప్స్ అయితే ఇంకా బాగుంటాయి. ఒకసారి మీకు వీలైతే ఇలా ట్రై చేసి చూడండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే, నార్మల్గా చాలామంది చపాతీనే ఇష్టపడుతూ ఉంటారు. కాకపోతే వీటిని చేయడం చాలా కష్టమని అనుకుంటూ ఉంటారు. షుగర్ పేషెంట్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, డైలీ వాళ్ళు చపాతీనే తినాలి కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. కాకపోతే ఇందులో ఇంకొక విషయం ఏంటి అని అంటే, చపాతీ పిండి మీరు ఈ గోధుమ రొట్టెలు కాకుండా శనగపిండి రొట్టెలు మీరు చేసుకొని తినేయండి. షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది.